నీకు తెలియదు అంటే నేను అన్న కదా, అరే మీ ఇంటికి తీసుకుపోరా, చిల్లర గుడ్డ లంచం పోతుంది, ఏదంటే మాట్లాడిపోదాం అని నేను అన్న. చక్కగా డ్రైవర్ కాంచి అరే గుండె అవుతాం అనుకుంటున్నారు ఏదన్నా అంటే, ఏయ్, ఆ షాప్ తీసి ఇక్కడ పెట్టిండు, పెట్టు ఫస్ట్ లంజోడక మొయ్ అంటుండు. పుచ్చుకుంటే ఏం చేస్తాం మనం పానం మీదకి. ఇంకోటి వెనకంగా ఇడ పెట్టిండు. ఇక పెట్టి ఇక మీరు చెప్తున్నారు నెంబర్ నెంబర్ సార్ కట్టంకూరు దానిక నువ్వు మాట్లాడితే కుయ్యి మనకు ఆల్రెడీ నీకు అంత స్కెచ్ ఉంది, నామినేషన్ వేయాలి లంజోడక ఆయన మీద వేస్తావురా నువ్వు, నీ బతికేంద్రా?
ఎవరి మీద? ఆయన మీద అంటే?
సందీప్ రెడ్డి మీద నామినేషన్ వేస్తావు లంజోడక, నీ బతికెంతరా, నువ్వెంతరా, నీ అసలు నువ్వేమనుకుంటున్నావురా, నువ్వు బాల్ బచ్చావు. ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసారా, ఆయన అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక ఇక ఇష్టం వచ్చిన బూతులు. ఇక బాగానే కట్టంగూరు దాటిన, మరి నీ అట్ట కాదు, మరి ముందుగా చెప్పి ముందుగా మాట్లాడుకుని అయిపోవు కదా అని నేను మరి ఏం చేస్తాను ఇక పాన భయానికి ఇక ఎవరుగా రెచ్చుతురు. ఇక అక్కడి నుంచి నేను అనుకున్నాను మధ్యలో నాకు మాట్లాడతారు అనుకున్నాను. చక్కగా కట్టంగూరు పోగానే సిమ్ తీసిరు. ఇలా ఫస్ట్ ఏ ఫస్ట్ అట్లా ఆడ వీళ్ళు వెనక వాళ్ళు పరిచయమే కదా, ఒకడేమో నాకంటే 1 ఇయర్ పెద్దోడు, ఒకడేమో చిన్నోడు, మామూలుగా ఇక ఒక 21, 22 ఇయర్స్ ఉంటాయి. ఏయ్ ఫస్ట్ మీ అంటుండే, ఎవరా ఫస్ట్ తలకాయ తిరుగుతున్నారా మామూలుగా ఏమనుకుంటున్నారా బోసిగా ఫస్ట్ పొద్దున్న లేస్తే నగరకాలు తిరుగుతారు మీరు తెలియదారంటే, ఏయ్ మీరు మీకు కొడతారు ఫస్ట్. అది దాని చిన్న కాదు హరాస్మెంట్. ఇక వాళ్ళు పోయిరు మధ్యలో పోగానే కట్టంగూరు పోగానే బ్రేక్ మార్చిర్రు. ఏయ్ పలుగుతాయి నీకు అంటారు. అరే ఫస్ట్ ఆవురు అనగానే ఆ లడ్డోడు ఏం చేసిన మంగళోడు స్కూల్కి వెళ్తున్న మంగళ షాప్ ఉంటది ఉండే ఇప్పుడు చేస్తలేడు వాడు. నన్ను నీకు తెలియదు మామూలుగా అంత సెట్టింగ్ అన్న ఇదంతా నీకు సంబంధం లేదు, అనవసరం కొడతారు, అంత ఇబ్బంది అవుతుంది, చంపుతారన్న ఎందుకు అవసరం, మామూలుగా పానం ముఖ్యం, డ్రాప్ అయితే ఏమైతుంది ఏమో డ్రాప్ ఇక పోగానే నారాయణపల్లి దగ్గర పోగానే ఫోన్ మాట్లాడండి. ఇక మాట్లాడి నువ్వు సప్పుడు ఎక్కువ తీరు, ఏం తింటావో తిను తాగు, నువ్వు కనుక ఆమె నామినేషన్ ఇస్తే నేను చంపుతారా ఖచ్చితంగా అని చెప్పారు. ఇక ఇక ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయినాక ఏం చేసారు వాళ్ళు తెలివితోటి మామూలుగా వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతారు. హైదరాబాద్ తీసుకుపోయారు. పోతుంటే మామూలుగా ఇక మధ్యలో మధ్యలో
తీసుకపోరు, అటు తీసుకపోరు, ఇటు తిప్పర్తి.
డైరెక్ట్ ప్లే ఇప్పుడు ఎల్బీ నగర్ పోకుండా మళ్ళీ ఇప్పుడు అది ఉంది ring road, ring road కానీ ఇటు తిప్పారు. తిప్పి ఇక ఎడిపోతాం మనకు ప్లేస్ తెలియదు. ఇక మొత్తం రూట్ మారుస్తున్నారు, కార్లు మారుతున్నాయి, మూడు మార్చిర్రు. మార్చి మధ్యలో ఆపారు. మధ్యలో ఆపి సార్ మీరు నమ్ముతారు నమ్మరు, ఇక అసలు ఘోరంగా మూత్రం పోసి గ్లాసుల లంజోడక తాగు, నలుగురు మూత్రం తాపించారు సార్. నాకు ఫోన్ చేసింది ఎన్ని గంటలకు ఇద్దరు దాకా అనేది వాళ్ళు ఆయన ఇంకోటి వీళ్ళు ఏం మిస్టేక్ చేసినారు సార్, భోజనం వండించారు ఒక ఆమె కాడ పోత పోతేనే కాంటాక్ట్. అసలు వీళ్ళు ఎట్లా అంటే ఒక నయం కంటే ఎక్కువ సార్ మొత్తం ఫోన్ లో అలా ఫోన్ డేటా చూర్రి ఫస్ట్ ఏం లేదు. మళ్ళీ బోలేంకరెడ్డి సొంతం మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం బండి మీద నేను అంత వర్క్ చేసినాను. ఆయన వెంకరెడ్డి అన్న ఫోన్ ఒక నిమిషం నేను మాట్లాడతా అంటే మళ్ళీ
బోలెంకరెడ్డి పాత్ర కూడా ఉంది.
ఆయన కూడా మాట్లాడిండు. మాట్లాడి పాషారామరెడ్డి లేదు మనకు సరే అనకూడదులే కానీ బోలెంకరెడ్డి వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఏయ్ ఫస్ట్ my first వీళ్ళు నాతోటే ఏమంటారు, అరే నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది, బతకంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు దిగినా మా పూర్వాలు చంపుతారు, నీకు 100% శాతం నువ్వు బతకవు.
పాషారామరెడ్డి పాత్ర కూడా బోలెంకరెడ్డి పాత్ర ఉంది.
ఇక అనగానే మళ్ళా 3 గంటలప్పుడు వాళ్ళ తమ్ముడు మాట్లాడిండు, మిసాల్ సుధాకర్ రెడ్డి అని. ప్రవీణ్ మాట్లాడి మామ ఇదే మామ ధర్మమైన అసలు ఏదంటే మాట్లాడకపోయినా ఇట్లా అసలు ఎంత ఘోరంగా నరకం మామ.
రవీంద్ర రెడ్డి అంటే ఆయన ఎవరు ఉంటాడు? మరి నా మర్డర్లో ఇద్దరు ఉన్నారు, A1, A2, A1, A2. ఇక మామ ఇది ధర్మేనా అంటే కనీసం మీరు నమ్ముతారో నమ్మరో, సుక్కలు సార్. వాస్తవానికి పోయినాక లంబేడామ సెల్ నుంచి సెల్ ఉంటుంది, ఆ లొకేషన్ చెప్తారు. ఇప్పుడు ఆమె చెప్పి ఫోన్ చేసిన ఆడ ఏం చేస్తుంది సార్, జనాలు ఉన్న ఫస్ట్ వాళ్ళు చంపుతట్టుంది. మొత్తం ఆరుగురు వచ్చి వాళ్ళు ఇద్దరు యాడ్ అయ్యారు. ఏ దుబ్బలో తీసుకుపోయారు, తీసుకుపోయి బట్టలు కూడా బీకిరు. దుబ్బలలో వేరే అక్కడ ప్లేస్ మనకేం తెలుసు సార్. అక్కడ ఇప్పుడు ఆ తుర్కామ కాంచి లొకేషన్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది అట్టుంది. పూర్ పూర్ జంగల్ హైదరాబాద్ పక్కన మొత్తం లొకేషన్ ఏం లేదు, తోట ఉంది అక్కడ, ఏదో మామూలు గెస్ట్ హౌస్ లెక్క ఉంది, వివిధ ఆపారు జంగల్ ప్లాట్లలో బట్టలు కూడా బీకిరు. నేనైతే పొద్దున వేసుకున్న బట్టలు నా ఈ దూరం సార్. అయితే ఈ టీ షర్ట్ ఈడ లైట్ చిందింది. అరే లంచ్ ఫస్ట్ మామూలు ధర చెప్తున్నా అంటే, అరే మీరు ఏం మాట్లాడుతున్నారు బోసికే, పొద్దున్న లేచి తిప్పారు నాకు తెలియదారా, ఫస్ట్ మీ సంగతి ఏందో తెలియదారా అని అన్న. అంటే బోసికే ఫస్ట్ ఇలా ముందర శకలు ఇక వాళ్ళు నలుగురు సార్, నలుగురు దానికి ఇద్దరు యాడ్ అయ్యారు. బట్టలు ఇప్పన్నారు, బట్టలు తెచ్చిర్రు, బట్టలు తెచ్చి మళ్ళీ ఆ బట్టలు కూడా మీకు ఆయన వేసిర్రు. ఆడేసి మళ్ళీ సిమ్ అల్లనే మర్చిపోయారు. మళ్ళీ పోయి మళ్ళీ ఆడ భోజనం కాడ వంట చేపించుకోరు వీళ్ళు, చికెన్ ఆ కుందేలు కూర ఏదో చేపించుకోరు. చేపించుకొని ఆడ మళ్ళీ లంబాడం సెల్ నుంచి ఫోన్ మాట్లాడబోయారు. మాట్లాడబోయి దాని మిస్ కాల్ పడ్డది, మళ్ళీ దొరికితే అనుకోరు. మళ్ళీ ఫోన్ ఆపారు. ఫోన్ ఆపి మళ్ళీ సిమ్ తెచ్చి మళ్ళీ నాతోటి ఏదో నువ్వు డ్రాప్ చేయి. అరే లంచ్ నువ్వు మాట్లాడే దాంట్లో ట్రంక్ ఆల్రెడీ అర్థమవుతుందిరా, నువ్వు ఫస్ట్ లంచ్ నువ్వు చంపురా ఫస్ట్, ఎయిరా ఫస్ట్. ఆయన నాలుగైదు గుద్దిరు, గుద్ది ఆడ జనాలు అనుకుర్రు. ఏమంటే మళ్ళీ కార్లు వేసుకోరు. కార్లు వేసుకొని సార్ లొకేషన్ అసలు ఘోరంగా తిప్పిరు. ఒక గెస్ట్ హౌస్ తీసుకుపోయారు. ఎక్కడ అది కొత్త ఇల్లు ఒక మూడు అంతస్తులది, అందులో ఎవరు లేరు. రే ఫస్ట్ పైకి వారా, ఇంకా నీ పని అయిపోయింది. కానీ లోపల ఇట్లాంటి రూమ్లు వేసిర్రు. ఇట్లాంటి రూమ్లు వేసి ఫస్ట్ నీ పని అయిపోయింది. కానీ ఒకడేమో ఆడు నా ఆయనకు అర్థమైంది మంగళోనికి, హైట్ ఉంటాడు మామూలుగా, నా హైట్ ఉంటే లావు ఉంటాడు. అన్న సప్పుడు చేయకు, ఏమనకు, నేను ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా, ఇక ఏదన్నా కానీ ఇక ఇట్లనే ఉంటుంది పరిస్థితి, నువ్వేం చేస్తున్నావు మరి అని నేను అడిగిన వాడిని. ఏం చేయను, ఏ దందా చేస్తున్నా అన్నాడు. మీకు ఎట్లా నడుస్తుంది ఆయన? ఒక 5 నిమిషాలు ఇల్లు వదిలిపెట్టారు. ఇట్లా ఎట్లా నడుస్తుందిరా నాయన, ఇలా కనీసం నయంకే అట్లాంటి వానికే ఇది అయింది, మరి ఎట్లా నడుస్తుంది అన్న. ఏమో నేను నా టైప్ ఆఫ్ నా ఇంటర్ అని చెప్పిండు. ఆడు వచ్చేదాకా గిట్ట ఏమనుకు సపోర్ట్ చేయకు, కొడతారు నిన్ను, ఇంకెక్కువ ఘోరంగా అయితే కొట్టలేదు ఇంకా మామూలుగానే. ఆ గెస్ట్ అలా పోయినాక మందు అనుమానము మందు పోస్తురు. ఆడు ఒక్కడు తప్ప మూత్రం ఒకటి తప్ప తాగకపోయినా కొడుతురు, తాగకపోయినా కొడుతురు, మూత్రం పోస్తురు, తాపుతురు గోగోడు, మూత్రం పోసి తాపి కొడుతురు, తాగకపోతే కొడుతురు, మూత్రం పోస్తురు, మందు పోస్తురు అలా.
అయితే ఈమెతోటి ఫోన్ మాట్లాడించు.
ఈమెతోటి ఫోన్ మాట్లాడించారు. పక్కనే ఊరు. ఏం చేస్తాను సార్ మరి ఇక మాట్లాడకపోతే నేను ఈడ ఉన్నా నేను నామినేషన్ ఏమన్నా నామినేషన్ ఏమొద్దు ఏమొద్దు.
ఏమని
నాగలక్ష్మి, నేను
హైదరాబాద్ ఉన్నా, నేను హైదరాబాద్ ఉన్నా, ఏమొద్దు నామినేషన్ అన్నాక మంచిగా ఉన్నా కానీ హైదరాబాద్ ఉన్నా అనగానే క్యాచ్ చేసి హైదరాబాద్ ఉన్నా నేను చెప్పినారు లంజోడక అని పల్ల పల్ల నాలుగు దెంగి ఇట్లా ఇట్లా మామూలు ఇట్లా కొట్టి కొడితే అతనుంటే ఏమనుకోరు, మళ్ళీ పుసుకునే ఇష్యూ అవుతుంది అని చెప్పేసి తెలివిగా కొట్టలేదు. ఏమన్నా వాళ్ళు ప్రయత్నం చేసేది కాదు ఘోరంగా ఇక.
ఇది జరిగిన సంఘటన.
సంఘటన.
నీతోటి రాపిచ్చింది, పేపర్లో రాపిచ్చింది. అవును, వినాలి. పేపర్లో రాపిచ్చింది.
చక్కగా స్టేషన్ కాడ తీసుకొచ్చారు ఇక.
ఈడి తీసుకో చక్కగా వాళ్ళే తీసుకొచ్చారు.
వాళ్ళే వాళ్ళే తీసుకొచ్చారు.
పోలీసు వాళ్ళు. వాళ్ళే.
రవీంద్ర తోటి, జంగారెడ్డి తోటి, రవీంద్ర తోటి వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడికి.
ఇప్పుడు ఇది చదువు వస్తుందా?
రికార్డ్ చేయండి.